నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP news. Yeleswaram మండలం ఎర్రవరంలో గల నల్లల తమ్మయ్య చెరువు పుల్లపు మెరక నీటి సరఫరా అయ్యే కుచాలు శిథిలావస్థకు గురి అవుతున్నాయని పలువురు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సుమారు 654 ఎకరాల వ్యవసాయ పంట పొలాలకు ఈ చెరువు ద్వారా సాగునీరందేదని తెలిపారు. రాను రాను ఈ చెరువు పోర్లు, పల్లపు మెరకు కుంచాలు శిథిలమవుతున్న సంబంధిత నీటిపారుదల శాఖ అధికారులు పరిశీలించకపోవడం దురదృష్టకరమని రైతులు వాపోతున్నారు. ఈ సందర్భంగా రైతు మయూరాల కనకారావు మాట్లాడుతూ పర్యవేక్షణ లోపంతో నల్లల తమ్మయ్య చెరువు ఆక్రమణలకు గురవుతుందని తెలిపారు. వర్షాకాలంలో పంటలు మునిగిపోవడం, నీటి ఎద్దడి సమయంలో చెరువులో నీళ్లు లేకపోవడం ఈ సమస్యల వల్లే జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చెందారు. ఎర్రవరం నుండి పేరవరం గ్రామానికి రైతులు రాకపోకలు జరిపేందుకు ఈ చెరువు వద్ద చెక్ డ్యాం కడితే రెండు గ్రామాలు రైతులకు వీలుగా ఉంటుందని సూచించారు. చెరువులో పెరుగుతున్న గుర్రపు డెక్కను తొలగించి మరమ్మతులు చేపట్టి రైతులకు నీరందించే దిశగా అధికారులు చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా కోరారు.
నా పేరు మైరాల కనకారావు, ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామం మాది, కాకినాడ జిల్లా. నేను నల్లల తమ్మయ్య చెరువు దగ్గరికి నేను రైతుని. అయితే ఈ చెరువు సుమారు 600 మంది రైతు, 650 ఎకరాలు సాగు భూములు ఉన్నాయి ఈ చెరువు కింద, నల్లల తమ్మయ్య చెరువు కింద. అదే టైంలో ఈ చెరువు పూర్తిగా చుట్టుపక్కల ఉన్న రైతుల ఆక్రమణలోకి వెళ్ళిపోయిన చెరువు. మేము పండించుకునే టైం వచ్చేసరికి చుక్క నీరు ఉండలేదు దీంట్లోని. వర్షాకాలం వస్తే పొర్లు పోవడం, నీరు ఎక్కువ వచ్చేయడం జరుగుతుంది. అదే టైంలో ఇక్కడ మెరక కొంచెం కానీ, పళ్ళ కొంచెం కానీ, పొర్లు మొదం కానీ అన్నీ లీకేజీల్లో ఉన్నాయి. ఆ పొర్లు మొదం కూడా శుభ్రంగా రేపో మాపో ఇరిగిపోయి కింద పడిపోయేలా ఉంది. అది సంబంధిత అధికారులు ఎవరో ఈ చెరువు వంక కన్నెత్తి చూసిన సందర్భాలు కూడా ఉండలేదు. సంబంధిత ఇరిగేషన్ అధికారులు ఇక్కడికి వచ్చి పొలాలు ఈ యొక్క పరిస్థితిని చూసి పై అధికారులకి సమర్పించాలని చెప్పి మేము కోరుకున్నాం. అదే టైంలో మా ఎర్రవరం టు పేరవరం వెళ్ళడానికి ఒక చిన్న కలవట్టుతోటి కడితే ఎర్రవరం టు పేరవరం వెళ్ళడానికి బాగుంటుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. సంబంధిత అధికారులు ఇక్కడికి వచ్చి చూసి పరిశీలించి ఇది ఇంచుమించులో 34 ఎకరాలు, 35 ఎకరాలు చెరువు అండి. ఇది అంతా కలిసి 10 ఎకరాలు కూడా లేదు, ఇప్పుడు అంతా ఆక్రమణలోకి వెళ్ళిపోయింది. అదే టైంలో ఇక్కడికి వచ్చి చూసి కలవట్టు ఊరు టు ఊరు మేము పేరవరం వెళ్ళడానికి బాగుంటుంది చూడమని చెప్పేసి కోరి ప్రార్థిస్తున్నాం.